ఒకవైపు సినిమాల్లో రాణిస్తూనే వ్యాపారాల్లోనూ రాణిస్తున్న సినీ తారలు మొన్నటి వరకు ఎక్కువగా హీరోయిన్లు మాత్రమే వ్యాపారాల్లోకి అడుగుపెట్టేవారు. కానీ ప్రస్తుతం హీరోలు సైతం వ్యాపారాల్లో తమదైన ముద్ర వేయాలని ఆలోచిస్తున్నారు. ఇందుకోసం రకరకాల మార్గాలను ఎంచుకుంటున్నారు. అయితే మెజారిటీ హీరోలు మల్టీప్లెక్స్ బిజినెస్ ని ప్రారంభిస్తున్నారు. ఇప్పటికే టాలీవుడ్ కి చెందిన పలువురు అగ్ర హీరోలు ఈ వ్యాపారంలో దుమ్మురేపుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే తాజాగా మరో యంగ్ hero nithin సైతం మల్టీప్లెక్స్ బిసినెస్ చేసేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఇందుకు సంబంధించి ప్రస్తుతం సోషల్ మీడియాలో వార్తలు షికార్లు చేస్తున్నాయి. ఈ యంగ్ హీరో ఏషియన్ సంస్థతో కలిసి ఏఎన్ఎస్ సినిమాస్ అనే మల్టీప్లెక్స్ ని ప్రారంభించబోతున్నట్లు సమాచారం. నితిన్ కి ఇంతకు ముందే తెలంగాణలోని సంగారెడ్డి పట్టణంలో సితార పేరుతో ఓ థియేటర్ ఉంది. ప్రస్తుతం ఈ థియేటర్ ని రినోవేషన్ చేస్తున్నారు. అయితే ఇదే థియేటర్ ను ఏషియన్ సంస్థతో కలిసి సరికొత్త హంగులతో మల్టీప్లెక్స్ నిర్మిస్తున్నట్లుగా సమాచారం. ఈ థియేటర్ కి ఏషియన్ నితిన్ సితార అనే పేరు పెడుతున్నట్లు తెలుస్తుంది. దీంతో సంగారెడ్డి చుట్టుపక్కల ప్రాంతాలకు మల్టీప్లెక్స్ ఎక్స్పీరియన్స్ అందుబాటులోకి రానుంది. మొన్నటి వరకు కేవలం హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం లాంటి పట్టణాలకే పరిమితమైన మల్టీప్లెక్స్ కల్చర్ హీరోల కారణంగా చిన్న చిన్న పట్టణాలకి సైతం విస్తరిస్తోంది. కాగా ఇప్పటికే మహేష్ బాబు, విజయ్ దేవరకొండ, అల్లు అర్జున్ మల్టీప్లెక్స్ సినిమాలను ప్రారంభించి సక్సెస్ అయిన విషయం తెలిసిందే. మహేష్ బాబు ఏఎంబీ, విజయ్ దేవరకొండ మహబూబ్ నగర్లో ఏవీడీ సినిమాస్, అల్లు అర్జున్ అమీర్పేటలో ఏఏ సినిమాస్ పేరుతో మల్టీప్లెక్స్ ని ప్రారంభించిన విషయం తెలిసిందే. ఒకవైపు సినిమాల్లో రాణిస్తూనే వ్యాపారాల్లోనూ రాణిస్తున్న సినీ తారలు మొన్నటి వరకు ఎక్కువగా హీరోయిన్లు మాత్రమే వ్యాపారాల్లోకి అడుగుపెట్టేవారు. కానీ ప్రస్తుతం హీరోలు సైతం వ్యాపారాల్లో తమదైన ముద్ర వేయాలని ఆలోచిస్తున్నారు. ఇందుకోసం రకరకాల మార్గాలను ఎంచుకుంటున్నారు. అయితే మెజారిటీ హీరోలు మల్టీప్లెక్స్ బిజినెస్ ని ప్రారంభిస్తున్నారు. ఇప్పటికే టాలీవుడ్ కి చెందిన పలువురు అగ్ర హీరోలు ఈ వ్యాపారంలో దుమ్మురేపుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే తాజాగా మరో యంగ్ hero nithin సైతం మల్టీప్లెక్స్ బిసినెస్ చేసేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఇందుకు సంబంధించి ప్రస్తుతం సోషల్ మీడియాలో వార్తలు షికార్లు చేస్తున్నాయి. ఈ యంగ్ హీరో ఏషియన్ సంస్థతో కలిసి ఏఎన్ఎస్ సినిమాస్ అనే మల్టీప్లెక్స్ ని ప్రారంభించబోతున్నట్లు సమాచారం. నితిన్ కి ఇంతకు ముందే తెలంగాణలోని సంగారెడ్డి పట్టణంలో సితార పేరుతో ఓ థియేటర్ ఉంది. ప్రస్తుతం ఈ థియేటర్ ని రినోవేషన్ చేస్తున్నారు. అయితే ఇదే థియేటర్ ను ఏషియన్ సంస్థతో కలిసి సరికొత్త హంగులతో మల్టీప్లెక్స్ నిర్మిస్తున్నట్లుగా సమాచారం. ఈ థియేటర్ కి ఏషియన్ నితిన్ సితార అనే పేరు పెడుతున్నట్లు తెలుస్తుంది. దీంతో సంగారెడ్డి చుట్టుపక్కల ప్రాంతాలకు మల్టీప్లెక్స్ ఎక్స్పీరియన్స్ అందుబాటులోకి రానుంది. మొన్నటి వరకు కేవలం హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం లాంటి పట్టణాలకే పరిమితమైన మల్టీప్లెక్స్ కల్చర్ హీరోల కారణంగా చిన్న చిన్న పట్టణాలకి సైతం విస్తరిస్తోంది.
కాగా ఇప్పటికే మహేష్ బాబు, విజయ్ దేవరకొండ, అల్లు అర్జున్ మల్టీప్లెక్స్ సినిమాలను ప్రారంభించి సక్సెస్ అయిన విషయం తెలిసిందే. మహేష్ బాబు ఏఎంబీ, విజయ్ దేవరకొండ మహబూబ్ నగర్లో ఏవీడీ సినిమాస్, అల్లు అర్జున్ అమీర్పేటలో ఏఏఏ సినిమాస్ పేరుతో మల్టీప్లెక్స్ని ప్రారంభించిన విషయం తెలిసిందే.